జై విఠల. మనము శ్రీ పోతన మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. కృష్ణుడు పౌండ్రక వాసుదేవుణ్ణి చంపుట అనే ఘట్టాన్ని చూశాము. ఇప్పుడు కాశీరాజు కుమారుడైన సుదక్షిణుడు శ్రీకృష్ణుణ్ణి చంపాలనే ఉద్దేశంతో అభిచార హోమాన్ని చేస్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. శంకరుడు చెప్పిన విధంగా సుదక్షిణుడు తీవ్రమైన నియమాలతో అభిచార హోమం చేశాడు. అగ్నిదేవుడు యథోచితంగా దక్షిణ దిశను చుడుతూ జ్వాజల్యమానమైన జ్వాలలతో ప్రజ్వరిల్లాడు. ఆ అగ్నికుండం నుంచి ఒక కృత్య ఆవిర్భవించింది. ఆ కృత్య ఎర్రని గడ్డంతో వెంట్రుకలతో ఉంది. పిడుగుల వంటి కఠినమైన పొడవాటి కూరలతో, కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ ముడిపడిన కనుబొమ్మలతో, జేవురించిన ముఖముతో, అతి భయంకరమైన ఆకారంతో కృత్య బయలుదేరింది. ప్రతిదినము ప్రాణులను సంవరించిన రక్తంతో ఎర్రబడిన మృత్యుదేవత చేతిలోని కత్తిలాగా కనిపిస్తున్న నాలుకతో పెదవుల అంచులను తడుపుతూ అగ్ని జ్వాలలాగా మహాభయంకరంగా ఉన్న శూలాన్ని చేతిలో పట్టుకొని లోకాలు దద్దరిల్లేటట్లు పెద్దగా అరుస్తూ తాడి చెట్టంత పాదాల ఒత్తిడితో పైకి ఎగురుతున్న దుమ్ముధూళి ఆకాశాన్ని మింగుతున్నాయా అన్నట్లు నడుస్తూ భూతగణాలు సేవిస్తూ ఉండగా కళ్ళ నుంచి వెలువడుతున్న భయంకర జ్వాలలతో దిక్కులను మండిస్తూ నగ్న వేషధారి అయి కృత్య అతివేగంగా కృష్ణుని నగరానికి వచ్చింది. అగ్నిలా మండుతూ భయంకరంగా వస్తున్న కృత్యను చూసి ద్వారకావాసులందరూ భీతులై దావాగ్ని చూసి భయపడి పారిపోయే అడవి జంతువుల్లాగా పరుగెత్తి అభ్యంతర మందిరంలో జూదమాడుతున్న శ్రీకృష్ణుని చెంతకు వచ్చారు. రక్షించు రక్షించు అని మొరపెడుతూ మన నగరాన్ని దహించడానికి పెద్ద పెద్ద మంటలతో ప్రళయాగ్ని వచ్చింది కృష్ణ, నీవే మమ్మల్ని కాపాడాలి అని ప్రార్థించారు. ఆర్తితో వచ్చిన పుర ప్రజల భయాన్ని పోగొడుతూ కృష్ణుడు, మీరేమీ భయపడకండి, నేనున్నాను కదా అని ధైర్యం చెప్పి దివ్య దృష్టితో జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. సుదక్షిణుడు పంపిన ఆ మహాకృత్యను వధించాలని నిశ్చయించాడు. వెంటనే తన ప్రక్కనే ఉన్న దివ్య ఆయుధమైన చక్రాన్ని చూశాడు. సుదర్శన నామచక్రం మహాభయంకరంగా తీవ్రమైన అంచులతో శత్రు సమూహాన్ని చీల్చి చెండాడేదిగా మహామహిమాన్వితంగా ప్రకాశిస్తుంది. చండ ప్రచండమైన కాంతితో సూర్యమండలాన్ని జయించిందా అన్నట్లుగా ఉంది. బ్రహ్మాండాన్ని పాలిస్తూ విజయ పరంపరలతో దివ్యాతి దివ్యంగా శోభిస్తుంది. సమస్త దిగంతాల వరకు ప్రయాణించగలిగి సజ్జనుల చేత గౌరవింపబడుతూ, భక్త అగ్రగణ్యుల చేత స్తోత్రం చేయబడుతూ, వేద వేదాంగాల చేత స్తుతింపబడుతూ, దేవతల చేత నమస్కరింపబడుతూ, రాక్షసులను జయిస్తూ శాశ్వతమైన కీర్తితో విరాజిల్లుతుంది. శ్రీకృష్ణుడు అటువంటి ప్రళయ వేళలో త్రినేత్రుడి అగ్నినేత్రం నుంచి బహిర్గతమయ్యే సహస్ర జ్వాలల సమాహారంతో శక్తివంతమై సర్వులకు భయాన్ని కలిగించే సుదర్శన చక్రాన్ని సుదక్షిణుడు ప్రయోగించిన కృత్య మీదకు పంపాడు. అప్పుడు ప్రళయకాలంలో నినదించే మేఘ సమూహం యొక్క ఉరుముల ధ్వనులను ధిక్కరిస్తూ వినడానికి మహా కష్టంగా చెవులు చిల్లులు పడేటట్లు చాలా పెద్దదైన కహక ధ్వనిని చేస్తూ బ్రహ్మాండ భాండాన్ని అంతటిని దుస్సహమైన తన ధ్వనితో నింపివేస్తూ సుదర్శన చక్రం బయలుదేరింది. తన నుండి వెలువడుతున్న అగ్నిజ్వాలలు మింటినంటి వెలుగులు చెమ్ముతూ చిటపట ధ్వనులతో నిప్పురవ్వలు కురిపిస్తూ బీభత్సంగా నడుస్తున్న చక్రాన్ని చూసి సమస్త దేవతా సమూహం జయ జయ ధ్వానాలు చేశారు. చూడశక్యం కానటువంటి అనంతమైన తేజస్సుతో చక్రము ఆ కృత్యను సమీపించింది. చక్రాన్ని చూసి భయపడక జాగు చేయకుండా కంటగిస్తూ చక్రం పైన పడబోయింది కృత్య. అప్పుడు సుదర్శన ఆయుధం ఆ కృత్యను ద్వారకా నగరం నుంచి గెంటివేస్తూ వెంటబడి అగ్నిజ్వాలలు కురిపించింది. ఆ మంటల వేడికి తట్టుకోలేక కృత్య తన రౌద్రాన్ని విడిచిపెట్టి తిరుగుముఖం పట్టింది. కాశీపట్టణంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న పౌరులందరూ అడలిపోయేటట్లు రోష భీషణ ఆకారంతో సుదక్షిణ్ణి సమీపించి అతనిని అతని చేత అభిచార హోమం చేస్తున్న ఋత్విక్కులను దగ్ధం చేసి పారేసింది. అంతటితో ఊరుకోక కాశీపురిలోని గోపురాలను, వివిధ వస్తువులను, వాహనాలను, మేడలను, ప్రాకారాలను, కోట బురుజులను ఒకటేమిటి అన్నింటినీ భస్మం చేసింది. కాశీనగరమే భస్మైపోయిందా అనేటట్లు చక్రము తన రౌద్రాకారంతో వీర విజృంభణ చేసింది. కొంతసేపటికి తృప్తి పొంది తన వీర విహారానికి దేవతలందరూ ఆశ్చర్యపోతూ ఉండగా దివ్యకాంతులతో పరిసర ప్రాంతమంతా ప్రకాశింపచేస్తూ తిరిగి వచ్చి శ్రీకృష్ణుని పక్కనే నిలిచి ఆ పరమాత్ముని సేవిస్తూ ఉండిపోయింది. పరీక్షిత్తు, కోపము క్రోధంతో విర్రవీగే వాళ్ళ దుస్థితిని తెలిపే ఈ గాథను ఆకలింపచేసుకొని వాటిని అదుపులో ఉంచుకోవాలి. ఈ విధమైన ప్రబోధను తెలియజేసే శ్రీకృష్ణుని విజయగాథను ఎవరైతే భక్తితో చదువుతారో వింటారో వారందరికీ ఇహలోక సౌఖ్యాలు పరలోక సౌఖ్యాలు లభిస్తాయి. ఆ భక్తులు పరమాత్ముని కృపకు పాత్రులవుతారు అని శుకయోగి చెప్పిన మాటలు విని రాజయోగి అయిన పరీక్షిత్తు ఈ విధంగా అడిగాడు. మునీంద్ర, అనంతుడు, అప్రమేయుడు, మహాత్ముడైన బలరామదేవుడు చేసిన అద్భుత కార్యాలు కొన్ని మీరు చెప్పగా విన్నాను. అయినా ఇంకా తృప్తి కలగలేదు. మరికొన్ని విషయాలు ఆయన మహిమలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఆ మాటలకు శుకమహర్షి పరీక్షిత్తుతో ఈ విధంగా అన్నాడు. మహారాజా, సుగ్రీవుడికి ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి పేరు మైందుడు.
మైందుని తమ్ముడు ద్వివిదుడు. ద్వివిదుడు పేరెన్నికగన్న వానర నాయకుడు. బల పరాక్రమాలతో గర్వించి ఉన్నవాడు, పైగా నరకాసురునికి ఆప్తమిత్రుడు. ద్వివిదుడు తన మిత్రుడైన నరకాసురుని పగను తీర్చుకోదలుచుకొని కృష్ణుడు పరిపాలిస్తున్న నగరాలను, పల్లెలను దహించి వేశాడు. ఉద్యానవనాలను, సరస్సులను ధ్వంసం చేశాడు. ఆవుల మందలను భయపెట్టి చెల్లాచెదురు చేసేవాడు. మేడలను పడగొట్టడం, అగర్తలను మూయించడం, చతురంగ బలాలను వధించటం, పండ్లతో నిండుగా ఉన్న చెట్లను నరకటం, సజ్జనులను ఏడిపించటం, కోటలను కూలదోయటం, స్త్రీ పురుషులను కొండ గుహల్లో నిర్బంధించి గుహ వాకిలి మూసివేయటం, యువతులను నీళ్లలో ముంచి ఉంచడం వంటి అనేక దుష్ట కార్యాలు చేశాడు. రోషంతో, పట్టుదలతో జనులను నిలువ నీడ లేకుండా చేసి బాధలు పెట్టాడు. ఆ విధంగా కృష్ణ పాలిత ప్రాంతాలను ధ్వంసం చేస్తున్న ద్వివిదుడు ఒకనాడు రైవత పర్వతం చెంతకు వెళ్ళాడు. ఆ పర్వతం మీద నుంచి మృదు మధురమైన గానం చెవినపడింది. గాన మాధుర్యానికి వశుడై అది వినవచ్చిన వైపుకు వెళ్ళి ఆ కొండ గుహలో జూదమాడుతున్న బలరాముణ్ణి చూశాడు. నీలవస్త్రం ధరించి సుందరీమణుల మధ్యలో పున్నమి నాటి వెన్నెల కాంతితో వెలిగిపోతున్న ఆజానుబాహుణ్ణి, మణులతో కూర్చిన బంగారు ఆభరణాలతో మెరిసిపోతున్న వానిని, మద్యపానం చేత చలిస్తున్న ఎర్రని నేత్రాలు గలవానిని, నాగలి చేత శత్రురాజుల పురాలను నాశనం చేసిన వానిని, కామ పాలుడనే పేరుతో విలసిల్లుతున్న బలరాముణ్ణి ద్వివిదుడు చూశాడు. బలరాముణ్ణి చూసిన వానర వీరుడైన ద్వివిదుడు వివిధ రకాలైన వానర చేష్టలు చేయడం మొదలుపెట్టాడు. బలరామునికి ముందు వైపున ఉన్న చెట్లను ఎక్కి ఆ చెట్ల కొమ్మలను రకరకాలుగా ఊపుతూ యాదవ వీరుడి ఆనందానికి విఘ్నం కలిగించాడు. కొమ్మ మీద నుండి మరో కొమ్మ మీదకు ఎగురుతూ బలరామును చూసి వెక్కిరించాడు. కనిపించినట్లే కనిపించి కొమ్మల గుబురులో దాక్కునేవాడు. పళ్ళు బయటపెట్టి నవ్వాడు. తోకను బలునికి తగిలిస్తూ మెలికపెట్టి వినోదించాడు. మాటి మాటికి నాలుక చూపుతూ వెకిలితనం చేశాడు. యాదవులను గోళ్లతో గోకి మరుక్షణం చెట్టు పైకెక్కి పండిన పండ్లను నోటితో కొరికి కింద పడవేశాడు. ఇలాంటి వెకిలి చేష్టలు ఇంకా ఎన్నో చేశాడు. ద్వివిదుడు చేస్తున్న పిచ్చి పిచ్చి పనులన్నీ చూశాడు బలరాముడు. కోపంతో ఒక పెద్ద రాయి తీసుకొని ఆ వానరుడికి తగిలేటట్లు, అక్కడ నుంచి పారిపోయేటట్లు బలంగా కొట్టాడు. కానీ ద్వివిదుడు దానిని తప్పించుకొని మరింత విజృంభించాడు. బలరామును చూసి పకపకా నవ్వుతూ ఆ యాదవ వీరుని ప్రక్కనే ఉన్న మద్య పాత్రను తీసుకొని పోయి చెట్టెక్కి కూర్చున్నాడు. వెంటనే ఆ పాత్రను బలరాముడి మీదకు విసిరి కొట్టాడు. అది క్రిందపడి పగిలిపోయింది. వానరుని చర్యలకు యాదవ వీరుడు క్రోధాతిశయంతో మండిపడ్డాడు. బలరాముని ముఖం చూసిన వానర వీరుడు అతనిని ఇంకా వేధించదలిచాడు. బలరాముని శౌర్యాన్ని లక్ష్యపెట్టక ద్వివిదుడు అతనిని సమీపించి అక్కడ ఉన్న యాదవుల వస్త్రాలను చీలికలు చీలికలుగా చించాడు. వీడినిక ఉపేక్షిస్తే లాభం లేదనుకున్నాడు బలరాముడు.
ప్రజల బాధలు నివారించదలిచి తాను యుద్ధరంగంలోకి దిగాడు. బలరామప్పుడు క్రోధావేశంతో నిండిన మనస్సుతో వానర నాయకుణ్ణి చూశాడు. ఒక చేత రోకలిని, మరో చేత నాగలిని ధరించాడు. సకల జీవరాశులను నశింపజేసే ప్రళయకాలంలోని యమధర్మరాజులాగా వానరుణ్ణి గద్దించి నిలబడ్డాడు. ద్వివిదుడు కూడా అసమానమైన బల పరాక్రమాలతో విజృంభించి ప్రక్కనే ఉన్న ఒక మహావృక్షాన్ని క్షణంలో పెల్లగించి బలరాముని తలపైన గట్టిగా కొట్టాడు. ఈ విధంగా నరకాసురుని మిత్రుడైన ద్వివిదుడు బలరామునిపై వృక్షాన్ని ఉద్దండ బలంతో విసిరి కొట్టగానే దండ తాడిత భుజంగంలాగా లేచాడు బలరాముడు. ప్రళయకాలంలో ఉప్పొంగుతూ వీర విహారం చేసే సముద్రంలాగా వీర విజృంభణ చేశాడు. బంగారు కట్లతో ప్రకాశిస్తున్న సునందము అనే పేరుగల తన ముసలాయుధంతో మహాభీకరంగా ద్వివిధుని కంఠంపై కొట్టాడు. ఆ దెబ్బతో రక్తం చిమ్మి వానరుడు కో అని బాధతో పెద్దగా అరిచాడు. ఆ సమయంలో ద్వివిధుని శరీరమంతా రక్తంతో తడిసిపోవడంతో ఆ వానరుడు ఒక పెద్ద ఎర్ర కొండలాగా కనిపించాడు. బలరాముని శౌర్యానికి దేవతలంతా స్తుతించారు. బలరాముడు కొట్టిన రోకటి దెబ్బకు ద్వివిదుడు ఒక్క క్షణం మూర్ఛపోయాడు. వెంటనే తేరుకొని మళ్ళీ తన భుజబలాన్ని ప్రదర్శిస్తూ ఒక పెద్ద చెట్టును పెకలించి రాక్షసాంతకుడైన శ్రీకృష్ణుని అన్నగారైన బలరాముడి మీద వేసి కొట్టాడు. బలరాముడు కూడా కోపించి ఆ చెట్టును చిన్న చిన్న ముక్కలుగా నేలపై పడగొట్టాడు. బలరాముడు అంతటితో ఊరుకోక మహాపరాక్రమవంతుడై వానరుడు తనపై వేస్తున్న ఒక్కొక్క చెట్టును నేలపై కూల్చివేశాడు. ఆ విధంగా అక్కడ ఉన్న చెట్ల అన్నింటినీ పెల్లగించి బలరాముడిపై వేయగా ఆ చెట్లన్నీ నరకబడి క్రింద పడిపోవడంతో ఆపుకోలేని కోపంతో ద్వివిదుడు బలరాముడిపై రాళ్ల వర్షం కురిపించాడు. బలరాముడు ఆ రాళ్లనన్నింటినీ పొడి పొడిగా నేలపై రాలేటట్లు తన ముసలాయుధంతో కొట్టేటప్పటికీ వానరుడు తాడి చెట్లంత పొడవైన తన బాహువులతో యాదవ వీరునితో ముష్టి యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఉగ్రుడై ద్వివిదుడు వేగంగా పిడుగులాంటి తన పిడికిలి దెబ్బలతో బలరాముణ్ణి కొట్టాడు. వానరుడు దాటి చూసిన బలరాముడు తన చేతులలోని ఆయుధాలైన ముసలాన్ని హలాన్ని కింద పడవేసి ద్వివిధుని మెడను గట్టిగా నొక్కి పట్టి అతడు కదలడానికి లేకుండా చేశాడు. దానితో వానరుని కనుగ్రుడ్లు రెండూ బయటకు వచ్చాయి. బలరాముడు ఆ విధంగా ద్వివిధుని కంఠాన్ని అదిమిపట్టి నొక్కగా ద్వివిదుడి ముఖంలో నుంచి చెవులలో నుంచి రక్తం దారలు కట్టింది. మెదడు తలలో ఉంచి ఊడింది. ఏమీ చేయలేక వానరాధిపుడు నేల మీద చతికిల పడిపోయాడు. కొంచెం కూడా కదలలేకపోయాడు. ఊపిరి పీల్చలేక మరణించాడు. ఎప్పుడైతే ద్వివిదుడు ప్రాణాలు విడిచి శరీరం నేలపై పడిపోయిందో అప్పుడు ఒక్కసారిగా రైవత పర్వతం ఊగిపోయింది.
ద్వివిధుని మరణంతో సంతుష్టి చెందిన దేవతలందరూ బలరాముడిపైన పరిమళ భరితమైన పుష్పవర్షం కురిపించారు. పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా లోకకంటకుడైన వానర నాయకుడైన ద్వివిధుణ్ణి బలరాముడు భూమికి బలి చేశాడు. జనులందరూ పరమానందంతో తనను స్తుతిస్తూ ఉండగా ఆ యాదవ వీరుడు ద్వారకా నగరం వెళ్ళాడని శుకమహర్షి తర్వాతి భాగంలో బలరాముడు హస్తినాపురంను గంగలో తోయ ప్రయత్నించుట అనే ఘట్టాన్ని చెప్తాడు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.